నావికుడు సింద్ బాదు జరిగిన కథ. నిర్మానుష్యమైన దీవి నుండి బయటపడడానికి నన్ను నేను పక్షికాలి కట్టుకున్నాను. అది నన్ను ఆకాశంలో ఎగురుతూ ఒక లోతైన లోయలోకి తీసుకుని వచ్చింది. ఏదో రకంగా కట్టు విప్పుకొని దాని నుండి వేరుపడ్డాను. కర్మకాలి నా పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడిన చందంగా అయింది. ఒక ఆపద నుండి తప్పించుకోబోయి అంతకంటే పెద్ద ఆపద కొని తెచ్చిపెట్టుకున్నాను. ఇప్పుడు రెండవ సముద్రయానం రెండవ భాగం లోయ ఎలా ఉన్నది చూద్దామని నడవసాగాను. అక్కడ శిలలు మామూలు శిలలు కావు. అందులో మణులున్నాయి. కింద అంతటా రాళ్ల నుంచి ఊడిపడిన మాణిక్యాల కుప్పలున్నాయి. కొన్ని చోట్ల ఇవి మనిషి తల ఎత్తు కూడా ఉన్నాయి. నేను ఈ రత్నాలను చూసి ఆనందించే వ్యవధి అయినా లేకుండా ఒక భీకర దృశ్యం నా కళ్ళపడింది. ఈ రత్నరాశుల మధ్యగా తాటి బందలంతేసి లావుగల నల్లని భయంకరమైన పాములు తిరుగుతున్నాయి. అవి ఏనుగులను సైతం సునాయాసంగా మింగగలవనిపించింది. బాగా తెల్లవారితే గండభేరుండ పక్షులు తమను చూస్తాయని ఆ పాములు తమ రహస్య స్థానాలకు వెళ్ళిపోతున్నాయి. రాత్రిపూట మాత్రమే అవి ఈ లోయలలో స్వేచ్ఛగా తిరగగలవు. పాములు ఎక్కువగా ఉన్న చోట్లకు దూరంగా ఉంటూ పొద్దుగుంకేదాకా నేను ఆ లోయ అంతటా తిరిగాను. నాకు ఆకలి దప్పుల సంగతి కూడా జ్ఞాపకం రాలేదు. ఈ పాముల వాత పడకుండా చూసుకోవడం తప్ప నాకు మరో ఆలోచనే లేదు. వెతకగా వెతకగా నాకు ఒక కొండబిల్లం కనిపించింది. అది నేను దూరేపాటిది. ఆ రాత్రికి అందులో దూరి భద్రంగా ఉండవచ్చుననుకుని ద్వారానికి ఒక పెద్ద రాయి అడ్డుపెట్టి లోపలికి పాకుతూ వెళ్ళాను. నేను కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక భయంకరమైన విషయం తెలియవచ్చింది. అదేమిటంటే నేను దూరినది కొండబిల్లం కానే కాదు, ఒక నల్ల పాము చుట్ట. ఆ పాము తన గుడ్లను పొదుక్కోవడానికి అది చుట్ట చుట్టుకు పడుకుంది. ఆ సంగతి గ్రహించగా నాకు భరించరాని భయం కలిగి స్పృహ తప్పి పడిపోయాను. నేను ఆ స్పృహలో నుంచి బయటపడి రాయి తోసుకుని బయటికి వచ్చేసరికి తెల్లవారిపోయింది. నా కాళ్ళు గుడ్డపీలికల్లాగా ఉండడం చేత నేను సరిగా నిలబడలేకుండా ఉన్నాను. ఆకలి దప్పుల వల్ల విశ్రాంతి లేక నేను నీరసించిపోయాను. ఇంకా నయం, ప్రాణాలతో బయటపడ్డాను. నన్ను ఆ పాము మింగేసింది కాదు. నేను లోయలో నిలబడి చుట్టూ కలయ చూస్తున్నంతలో తప్పుక్కుమని మాంసం ముక్క ఒకటి నా సమీపంలోనే రాళ్ల మీద పడింది. నేను ఉలిక్కిపడి అది ఎక్కడి నుంచి వచ్చిందో అని తల ఎత్తి చూశాను. కానీ ఆ మాంసం ముక్క పడవేసిన వారు ఎక్కడా కనిపించలేదు. ఇంతలో నాకు చిన్ననాడు విన్న విషయం ఒకటి జ్ఞప్తికి వచ్చింది. రత్నాలుండే పర్వతాలలో తిరిగి వచ్చిన వారు నాకు ఆ విషయం చెప్పారు. రత్నాల లోయ నుంచి రత్నాలను సంగ్రహించేవారు గొర్రెలను కోసి ముక్కలు నరికి వాటిని కొండల మీద నుంచి లోయలోకి విసిరేస్తారు. అవి అదృష్టవశాత్తు మణుల మీద పడినప్పుడు ఆ మణులు మాంసంలో గుచ్చుకుంటాయి. తరువాత గండభేరుండ పక్షులు ఆ ముక్కలను తన్నుకుపోయి కొండల మీద ఉండే తమ గూళ్ళకు తీసుకుపోతాయి. అప్పుడు రత్నాలను అన్వేషించేవారు పెద్ద పెద్ద చప్పుడు చేసి పక్షిని గూటి వద్ద నుంచి తరిమివేసి మాంసంలో ఇరుక్కుపోయిన రత్నాలను ఏరుకుపోతారు.
ఈ విషయం జ్ఞాపకం రాగానే ఈ లోయలో నుంచి బయటపడే మార్గం కూడా నాకు తట్టింది. నేను వెంటనే పెద్ద పెద్ద రత్నాల కోసం వెతికి వాటిని నా జేబుల్లోనూ అంగీలోనూ ఎక్కడ వీలైతే అక్కడల్లా ఉంచుకున్నాను. తర్వాత నా తల బాగా ఉడదీసి కింద పడిన మాంసం ముక్కను నా పొట్టకు కట్టేసుకున్నాను. తర్వాత వెల్లకిలా పడుకున్నాను. కొద్దిసేపట్లో ఏదో పక్షి వచ్చి మాంసం ముక్కను తన గోళ్లతో పట్టుకొని నన్ను లోయలో నుంచి ఆకాశ మార్గాన్ని ఎత్తుకుపోయి తన గూటి వద్ద దింపింది. తర్వాత అది నా పొట్టకు కట్టిన మాంసాన్ని నన్ను కూడా చీల్చి తన బిడ్డలను మేపసాగింది. అదృష్టవశాత్తు అంతలోనే భీకరమైన మోతలు వినపడ్డాయి. పక్షి ఎగిరి చక్కాపోయింది. నేను లేచి నిలబడ్డాను. నా ముఖము దుస్తులు రక్తంతో తడిసిపోయాయి. ఇంతలోనే అక్కడికొక వర్తకుడు పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను చూసి దిగ్భ్రమ చెందిపోయాడు. అయితే నేను కదలకపోవడము, అపకారం చేసేవాడిలాగా కనబడకపోవడము చూసి అతను ధైర్యం తెచ్చుకొని ముందుకు వచ్చి మాంసం ముక్కను పరీక్షించాడు. అందులో రత్నాలేమీ లేవు. అతను చేతులు పైకెత్తి ఓ అల్లా, మోసం, దగ అంటూ చప్పట్లు చరిచాడు. నేను అతన్ని మర్యాదగా పలకరించాను. అతను మాత్రం నాతో మర్యాదగా మాట్లాడడానికి మారుగా, ఎవరు నువ్వు, నా సొత్తు దొంగిలించడానికి ఇక్కడికి ఏం వచ్చావు అన్నాడు కోపంగా. భయపడకండి షావుకారు గారు, నేను దొంగను కాను, మీ సొత్తేమీ హరించనూ లేదు. నన్ను చూసి ఏ భూతమో పిశాచమో అనుకోకండి. నేను మనిషినే, వర్తకుణ్ణే. నేను ఇక్కడ ఉండడమే ఒక విచిత్రమైన కథ. ఆ కథ మీకు చెబుతాను. కానీ ముందుగా నేను మీకు స్నేహపూర్వకంగా కొన్ని రత్నాలు ఇస్తాను, స్వీకరించండి. మనుష్యమాత్రుడెవడు ఎన్నడూ అడుగుపెట్టని రత్నాల లోయలో నేను వీటిని ఏరాను అన్నాను. ఈ మాట అంటూ నేను ఏరిన రత్నాలలో చాలా పెద్దవి కొన్ని తీసి ఆ వర్తకుడి చేతిలో పెట్టాను. అవి తీసుకొని అతను పరమానందభరితుడై నన్ను భట్రాజు పొగిడినట్టు పొగిడి, ఈ మణులలో ఒక్కటి చాలు, నా జన్మ పొడుగునా భాగ్యవంతుడిగా జీవించగలను. నా జన్మలో ఇంత వెలగల రత్నాలు ఎంత గొప్ప వర్తకుడి వద్ద చూడలేదు. ఆఖరుకు రాజుల వద్ద కూడా ఇంత విలువైనవి ఉండవు అన్నాడు ఆశ్చర్యంగా. ఇంతలోనే మిగిలిన వర్తకులు కూడా వచ్చారు. వారందరికీ నా కథ చెప్పాను. వాళ్ళు నా కథ విని చాలాసేపు ఆశ్చర్యపడి తర్వాత, అల్లా అనుగ్రహం వల్ల మీరు ఆ లోయ నుంచి బయటపడ్డారు, కానీ మానవ మాతృడికి అది సాధ్యమయ్యే పని కాదు అని అభినందించారు. నేను శోషతో పడిపోయే స్థితిలో ఉండడం గమనించి పాపం వారు నన్ను తమ గుడారానికి చేర్చి కడుపు నిండా తిండి పెట్టారు, పానీయాలు ఇచ్చారు. ఆ గుడారంలో నేను ఒక పగలు రాత్రి హాయిగా నిద్రపోయాను. మర్నాడు ఉదయం మేమంతా కలిసి బయలుదేరి కొండలు దిగి సముద్ర తీరాన్ని చేరుకున్నాం. అక్కడ నుంచి పడవలో బయలుదేరి కర్పూర ద్వీపం వెళ్ళాం. అక్కడ బ్రహ్మాండమైన కర్పూర చెట్లున్నాయి. ఎంత ఎండలోనైనా వాటి కింద చల్లగా ఉంటుంది. ఒక్కొక్క చెట్టు నీడలో వందేసి మంది సుఖంగా విశ్రమించవచ్చు. ఈ చెట్ల బోదెలకు ఘాట్లు పెడతారు. వాటి నుంచి కారే సొనను కుండల్లో పట్టి సువాసన గల హారతి కర్పూరం తయారు చేస్తారు.
ఆ ద్వీపంలోనే నేను ఒక భయంకరమైన మృగాన్ని చూశాను. అది ఖడ్గమృగం జాతిదే గాని అంతకంటే చాలా పెద్దది, ఒంటికన్నా ఎత్తుంటుంది. దాని ముట్టెపై పది మూరల ఎత్తు కొమ్ముంటుంది. అది మామూలుగా ఆకులు అలములు మేస్తూ దున్నలాగా సంచరిస్తుంది. కానీ దానితో తలపడితే ఏనుగు కూడా దాన్ని గెలవలేదు. అది ఏనుగును తన కొమ్ముతో పొడిచి అవలీలగా పైకి ఎత్తేస్తుంది. ఏనుగు చచ్చిపోతుంది. కానీ ఏనుగు మదం కారి ఈ ఖడ్గమృగానికి కళ్ళు కనిపించవు. ఈ దశలో గండబేరుండ పక్షి వచ్చి రెండింటినీ తన్నుకుపోతుంది. ఈ ద్వీపంలో అనేక రకాల బర్రెలను కూడా చూశాను. ఈ ద్వీపంలో కొద్ది రోజులు ఆనందంగా గడిపాము. నేను తెచ్చిన మణులలో కొన్నిటిని విక్రయించి బంగారము, వెండి కొన్నాను. వాటిని వేయడానికి ఒక పడవ చాలింది కాదు. అక్కడి నుంచి బయలుదేరి ఎన్నో దీవులు, ఎన్నో దేశాలు, ఎన్నో నగరాలు చూసుకుంటూ ప్రతి చోట క్రయ విక్రయాలు జరుపుతూ చిట్ట చివరకు బస్రా చేరి అక్కడి నుండి నది వెంబడి బాగ్దాదు నగరం చేరుకున్నాను. అంతులేని బంగారము, వెలలేని రత్నాలు వెంటబెట్టుకుని ఇంటికి వెళ్ళాను. బంధుమిత్రులందరూ నన్ను చూసి పరమానందం పొందారు. ఎరిగిన వారిని ఒక్కరిని కూడా బీరుపోనివ్వకుండా అందరికీ బహుమతులు ఇచ్చాను. ఆనాడు లగాయతూ సుఖమైన భోజనాలు చేస్తూ, వెలవైన పానీయాలు తాగుతూ, వెలగల వస్తువులు ధరిస్తూ, హంసతూలికా తల్పాల మీద శయనిస్తూ రాజవైభోగంగా జీవితం సాగించాను. నా చుట్టూ ఆప్తమిత్రులు అస్తమానం ఉండేవారు. రోజు ఎందరో గొప్పవాళ్ళు నన్ను చూడవచ్చి దూరదేశాల వార్తలు వినేవారు. వారికి కావలసిన విషయాలన్నీ చెప్పేవాణ్ణి. నా అనుభవాలు విన్నవారందరూ ప్రాణాలతో బయటపడినందుకు నన్ను అభినందించేవారు. నా రెండవ సముద్రయానం ఈ విధంగా ముగిసింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.